ఒక ఇంపార్టెంట్ సర్వే నడుస్తోంది ఐప్యాక్ వాళ్ళది. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు మళ్ళీ పెడితే సీఎం అయ్యే అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ జనాల్లోకి వెళ్ళేటువంటి ప్లాన్ చేస్తున్నారు. ఇన్నాళ్ళు ఎవరన్నా నియోజకవర్గంలో ఇబ్బందులు పడినా లేదా ఏదన్నా పెళ్ళిళ్ళు లాంటివి కార్యకర్తలకు సంబంధించి లేదా నాయకులు పార్టీ ద్వితీయ శ్రేణి తృతీయ శ్రేణి నాయకులకు సంబంధించి జరిగిన వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాత్రం ఒక సీరియస్ నిరసన దీక్ష దిశగా ఆయన అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఇది వైసీపీకి ఒక శుభ పరిణామం అని చెప్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి అప్పట్లో కొత్త మెడికల్ కాలేజ్ని మంజూరు చేశారు. వీటిలో చాలా వరకు నిర్మాణ దశలో ఉన్నాయి, కొన్ని పూర్తి అయ్యాయి కూడా, అంటే అప్పట్లో ఆయన ఉన్నప్పుడే ప్రారంభమయ్యాయి. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో మంజూరైన కొన్ని మెడికల్ కాలేజీల యొక్క నిర్వహణ భారాన్ని తగ్గించుకునే ఉద్దేశంతో వాటిని పీపీపీ కింద ఇచ్చారు, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఇచ్చారు. సో ఈ పీపీపీ అనే విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది వైసీపీ. పీపీపీ అన్నా ప్రైవేట్ అన్నా ఒకటే, ఈ రెండు వేరు వేరు కాదు, ప్రైవేటు వ్యక్తులకి చంద్రబాబు దారాదత్తం చేస్తున్నారు అనే ఒక బిగ్గెస్ట్ అలిగేషన్ని వైసీపీ చాలా క్లియర్గా తెర మీద తీసుకొచ్చింది. ఈ నిర్ణయాన్ని వైసీపీ వ్యతిరేకిస్తూనే ఆరోగ్య రంగంలో ప్రైవేటు సంస్థల యొక్క జోక్యం పేద మధ్యతరగతి ప్రజలకి నష్టం కలిగిస్తుందని, ప్రభుత్వ కాలేజీల లక్ష్యాన్ని దెబ్బతీస్తుందని ఆ పార్టీ నాయకులు వాదిస్తున్నారు. మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించాలని, పేద విద్యార్థులకి పేదలకి ఉచిత వైద్య సేవలు అందేలా చూడాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తో వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పరంగా ఉద్యమ కార్యక్రమాలు చేపడుతోంది. నర్సీపట్నం మెడికల్ కాలేజీ కూడా పీపీపీ పద్ధతిలో ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్న కాలేజీల్లో ఒకటి. అందుకే జగన్ తన తొలి పర్యటనకి ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడం వ్యూహాత్మకంగా కనిపిస్తోంది. ఈ కాలేజీకి సంబంధించిన నిర్మాణ పనులని, ఇతర అంశాలని ఆయన పరిశీలిస్తున్నారు. ప్రైవేటీకరణ వల్ల కలిగే నష్టాలు వివరించబోతున్నారు. ముఖ్యమంత్రి పదవిని కోల్పోయిన తర్వాత జగన్ ఎక్కువగా అంతర్గత సమీక్షలు, సమావేశాల మీద దృష్టి పెట్టారు. కొన్ని సందర్భాల్లో ప్రజల దగ్గరికి వచ్చారు. రాష్ట్రంలో మిర్చి రైతులు ఎదుర్కొన్న సమస్యల మీద ఆందోళన తీవ్రమైనప్పుడు జగన్ స్వయంగా రంగంలోకి దిగి గుంటూరు మిర్చి యార్డును సందర్శించారు. రైతులను కలిసి వారి కష్టసుఖాలు అడిగి తెలుసుకున్నారు. ధరల పతనం, పంట నష్టాల కారణంగా రైతులు పడుతున్న ఇబ్బందుల మీద ఆయన ప్రభుత్వం మీద విమర్శల జడివాన గుప్పించారు అప్పట్లో. మరికొన్ని సందర్భాల్లో జైలు పాలైన పార్టీ నేతలు, కార్యకర్తలను పరామర్శించారు. కొన్నిసార్లు జైళ్లకు వెళ్లి ములాఖాతు కూడా అయ్యారు. మరికొన్ని సందర్భాల్లో వాళ్ళు జైలు నుంచి విడుదలైన తర్వాత ఇళ్లకు వెళ్లి మద్దతుగా నిలబడ్డారు. అయితే ప్రజా సమస్యల మీద జగన్ బయటకు వచ్చి ఉద్యమించింది ఇప్పటి వరకు ఇంకా స్ట్రాంగ్గా ఉండాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాత్రం మెడికల్ కాలేజీల అంశాన్ని వైసీపీ సీరియస్గా తీసుకున్నట్టు అర్థమవుతోంది. నర్సీపట్నం పర్యటన ద్వారా మెడికల్ కాలేజీ మీద ప్రభుత్వ వైఖరిని ఎండగట్టాలని జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా భావిస్తున్నట్టు తెలుస్తోంది. జగన్ ప్రజల్లో వస్తుండడం పట్ల వైసీపీ నాయకుల్లో, కార్యకర్తల్లో ఒక కొత్త ఉత్సాహం నింపిందని చెప్పుకోవచ్చు. ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత పార్టీకి దిశానిర్దేశం చేసే యంత్రాంగం లోపించింది. ఇప్పుడు జగన్ స్వయంగా రంగంలో దిగడం అనేది గుడ్ న్యూస్. ముఖ్యమైన ప్రజా సమస్యల మీద పోరాటానికి సిద్ధం అవడంతో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకుల్లో ఒక కొత్త ఉత్సాహం నింపుతోంది. సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే ఏపీ సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువగా ఉంది ఇద్దరిలో? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.